అందరికీ శుభోదయం అండి. చక్కగా మనం ఈ 2025వ సంవత్సరంలో మార్చి నెలకు వచ్చేసాము. చక్కగా ఈ మార్చి నెలలో కన్యారాశి వారికి ఎలా ఉంటుందో ఇప్పుడు గ్రహ సంచారం చూద్దాం. గ్రహ సంచారం నెలలో ప్రతికూలతను ఏర్పరిచేవిగా కొంతవరకు ఉన్నప్పటికీ కూడా తరచుగా ప్రయాణాలు చేయవలసి రావటం, చేపట్టిన కొన్ని పనులకు ఆటంకములు, కుటుంబంలో ఎవరెవరి తీరు రాధిక అంటే ఏంటంటే ఒకరికొకరు సంబంధం లేకుండా నా దారి నాది నీ దారి నీది అన్నట్లుగా ఉండేటువంటి సూచన ఇక్కడ కనిపిస్తుంది. ఏంట్రా నేను ఇంత కష్టపడి ఎఫర్ట్ చేసి పెడుతున్నాను కుటుంబానికి, నాకు కావలసినటువంటి రెస్పెక్ట్, ఒక యూనిటీ నా మాట మీదకి రావట్లేదన్న భావన కలుగుతుంది. అందువల్ల వివాహ ఉద్యోగ యత్నాలందు కొద్దిగా నిరాశ కలిగినప్పటికీ మీకు చక్కగా ఈ రాధాకృష్ణులు రూపానికి కూడా మనం మన పడక గదిలో మీకు ఏ పటాలు కూడా పూజ గదిలో పడక గదిలో పెట్టుకోవడానికి ఉండదు. ఉదయం లేవంగానే వాళ్ళకి చూడటము, రాధాకృష్ణుడు రాధా గోపికల ఈ దశమస్కందంలోని చివరి భాగం చదివితే మీకు చాలా కలిసి వస్తుంది. మీ శక్తి మరియు ఆత్మవిశ్వాసం పెరుగుదలకి అది ఉపకరిస్తుంది. దీనివల్ల మీకు లక్ష్యాలను సాధించడంలోనూ విజయవంతం కావటంలోనూ చాలా వరకు ఈ లోపల ఉండే సృజనాత్మకత, ఈ సామాజిక సోషల్ యాక్టివిటీస్, సామాజిక కార్యక్రమాల్లో గడుపుతారు. కొత్త అవకాశాలు మరియు సంబంధాల నిర్మాణానికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇకపోతే ఈ మీడియాలో ఉండేటువంటి వాళ్ళు, అంటే ఈ ఫిల్మ్లో కానీ యూట్యూబ్లో కానీ ఉండేవాళ్ళు కానీ, ఈ సభలు సమావేశాలు పబ్లిక్ ఫిగర్గా ఉండేవాళ్ళకి కొత్త పరిచయాలకు కార్యక్రమాలు శ్రద్ధ వహిస్తారు. ఎందుకంటే ఇది మీకు ముఖ్యమైన సమాచారాన్ని మరియు అవకాశాలను కూడా ఈ మీడియా ఫీల్డ్కి ఈ నెలలో కలిసి వస్తుంది. అనుభవజ్ఞుల సలహాను మరియు మార్గదర్శనం కూడా ప్రాధాన్యత ఇవ్వండి. ఎందుకంటే ఇది మీకు లక్ష్యాలను సాధన. ఎప్పుడు కూడా ఎక్స్పీరియన్స్డ్ పీపుల్కి ఉండేటువంటి గైడెన్స్ మీకు చాలా అసెట్ అవుతుంది. కనుక ఏంటంటే అది గమనించుకుని వారి సలహా సూచనలను మాత్రం ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఉంటే వాళ్ళ సలహా సూచనలు అనుసరించి నడుచుకోవటం మంచిది. అలాగే ఈ ప్రొఫెషన్ విషయానికి వస్తే ప్రస్తుతం మీ ప్రయత్నాలు మరియు కృషికి ఫలితం లభించే అవకాశం ఉంది. మీ పనులలో అద్భుతమైన విజయం సాధిస్తారు ఈ నెలలో. అంతేకాకుండా ఈ మార్కెటింగు, ప్రోడక్ట్ ప్రమోషన్పై ప్రత్యేకమైన శ్రద్ధ వహించడం అవసరం. ఎందుకంటే మీకు మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి ఇది చాలా సహాయకరంగా ఉంటుంది. కనుక కొత్త ప్రోడక్ట్ లాంచింగ్ కానీ, కొత్త వెంచర్ స్టార్ట్ చేయటం కానీ, కొత్త ప్రతిపాదనలు నూతన అగ్రిమెంట్లో ముందుకు వెళ్ళడం అనేది ఈ మాసం అనుకూలంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ముందుకు వెళ్ళండి. కొంత ఆర్థిక ఇది ఇబ్బందికరమైన ఉన్నప్పటికీ, టైట్గా అనిపించినప్పటికీ కూడా మీరు ప్రాయోజితంగా ముందుకు వెళ్ళండి. వృత్తిపరమైన పెట్టుబడికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అంతేకాక కొన్ని అడ్డంకులు కూడా వస్తాయి. మీ నిర్ణయాల్లో జాగ్రత్తగా ఆలోచించి అడుగులు వేయటం అవసరం. ఇక ఈ ఉద్యోగం చేసే వాళ్ళకి వచ్చేసంటే మీరు ప్రస్తుత పరిస్థితికి అంగీకరించాలి. మీ పనికి పూర్తిగా అంకిత భావంతో ఉండాలి. ఇక మీకు ఈ ప్రేమ వ్యవహారాలు దీని సంబంధం వచ్చేసరికి ఏంటంటే మీ జీవితంలో మీకు అవ్యవస్థిత కారణంగా అంటే కొంచెం డిజార్డర్నెస్ రావడం వల్ల మీ కుటుంబాలు ఎంతో సమయము మరియు శ్రద్ధ ఇవ్వాలో అంత ఇవ్వాలంటే ఫ్యామిలీకి టైం స్పెండ్ చేయలేనటువంటి పరిస్థితి, కొంచెం పని ఒత్తిడి, అసహనం కూడా చోటు చేసుకునే అవకాశం ఉంది. కానీ మీరు బంధాలు దూరం కాకుండా దానికి తగిన కేటాయాన్ని మీకు మీరుగా క్రియేట్ చేసుకోవడం మంచిది. మీకు అవసరమైనప్పుడు మీ జీవితస్వామిని, కుటుంబ సభ్యులు మీకు ఎల్లప్పుడూ అండగా ఉంటారు. వాళ్ళే మీకు నిజంగా అండగా ఉండేవాళ్ళు, మీకు సహాయం చేసేవాళ్ళు కూడా. అంతేకాకుండా వ్యతిరేకలు అంటే అపోనెంట్ సెక్స్కి చెందిన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ ఇమేజీ మరియు ప్రతిష్టను ప్రత్యేకంగా చూసుకోండి. ఎందుకంటే మీ వ్యక్తిగత వృత్తిపరమైన జీవితంపై సానుకూల ప్రభావాన్ని కలిగించేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి వాళ్ళ ద్వారా మీకు ఒక సపోర్టింగ్గా వచ్చి ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని చేజార్చుకోకుండా ప్రాపర్గా ఉపయోగించుకోకండి, మిస్లీడ్ చేసుకోకుండా. అలాగే ఈ హెల్త్ రిలేటెడ్గా వచ్చేసరికి నెలలో మీకు ఆరోగ్యం సాధారణంగా నార్మల్గానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు వెళ్ళవు. హాస్పిటలైజేషన్ ఎలాంటి పని కానీ వైద్యుని సంప్రదించాల్సిన పని కూడా అవసరం ఉండదు. ఈ నెల ప్రారంభంలో ఏదైనా చిన్న చిన్న అలర్జీలు వచ్చేటువంటి అవకాశం ఉంది తప్పితే దానికి తగ్గట్టుగా రోగనిరోధక శక్తిని పెంచడానికి మంచి ఫ్రెష్గా ఉండే ఫ్రూట్స్ కానీ చక్కగా రోజు వ్యాయామం చేయటం వల్ల సరిపోతుంది. మీరు వీలైనంత వరకు ఆయుర్వేద సంబంధమైన చికిత్సలు కానీ చిట్కాలు కానీ సహాయంతో మీరు హెల్త్ రెక్యూప్ చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అంతేకాకుండా ఈ ధ్యానం చేయటం వల్ల మనకి యోగా ద్వారా, ఆయుర్వేద చిట్కాల ద్వారా శరీరం పరిపుష్టైతే ఈ ధ్యానం ద్వారా మానసిక ప్రశాంతత మరియు చాలా రకమైనటువంటి ఒక సంతృప్తి, ఒక కొత్త ఉత్సాహాన్ని పొందటానికి ఇది ఉపయోగపడుతుంది. ఇంకా మీకు ఈ నెలలో చెప్పవలసిన జాగ్రత్తలు ఏమిటాయంటే మీ లక్ష్యాలను సాధించే మార్గంలో ఒక నిర్దిష్టమైన వ్యక్తి అడ్డంకిగా వస్తారు. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మే ముందు ఒకసారి ఆలోచించి కీడెంచి మేలంచమంటారు కదా, అలా వాళ్ళు చెప్పేది ఏ ఉద్దేశంతో చెబుతున్నారు, ఎందుకు చెబుతున్నారు ఆలోచించమని చెప్తున్నాను. ఇది ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా అండర్లైన్ చేసి చెప్తున్నాను కాబట్టి గమనించుకోండి. ఎవరికి కూడా వైవాహిక జీవితంలోనైనా సమస్యలు తలెత్తవచ్చు. దీంట్లో ఉద్రిక్త వాతావరణం కామన్గా భార్యాభర్తల మధ్య ఉద్రిక్త వాతావరణం ఉంటూనే ఉంటుంది. వాటి గురించి మీరు టెన్షన్ పడద్దు. ఇందాకని చెప్పిన విషయమే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి.
ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఎవరిని గుడ్డిగా విశ్వసించద్దు. సమయంలో ప్రయాణం చేయటం మానుకోవటం మంచిది. ఎందుకంటే దీనివల్ల అనవసరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మీకు ఏమాత్రం అలజడిగా అనిపించినా మానసికంగా అంటే మీ శక్తి సంతు ప్రబోధిస్తుంది మీకు ఈ ప్రయాణం వద్దురా బాబు అని. దాన్ని మీరు గమనించుకొని మీ నిర్ణయాలు జాగ్రత్తగా మరియు ఆలోచించి అడుగు వేయటం వల్ల మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ మాసం అంతా కూడా మంచిగా కలిసి వస్తుంది. కనుకంటే ఓవరాల్గా ఈ కన్యారాశి వాళ్ళకి ఈ మార్చి నెలకి తీసుకుంటే ఏమవుతుందంటే ఈ పని ఒత్తిడి వస్తుంది, ఆర్థికంగా కొంచెం టైట్ అయినట్టుగా అనిపిస్తుంది. ఒక వ్యక్తి ద్వారా మోసపోయేటువంటి అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కుటుంబానికి సమయం కేటాయించలేనటువంటి సమయం వచ్చినప్పటికీ కూడా ప్రత్యేకంగా దానికోసం మిమ్మల్ని మీరు నిబద్ధత చేసుకుని కుటుంబ సభ్యులతో మెలగటానికి వారికి ఆలోచనలు షేర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఈ మాసంలో అండగా నిలిచేది మీ జీవిత భాగస్వామి, మీ కుటుంబ సభ్యులు మాత్రమే అనేది మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. దీనికి కావాల్సింది ఏంటంటే మనకి చక్కగా ఈ శివారాధన చేస్తే ఏంటంటే భోళాశంకరుడు ఆయన పాపం ఏమడిగినా సరే అమ్మలాగా తీసుకొచ్చి ముందుకు పెట్టేటువంటిది ఇది కాబట్టి శివారాధన చేయటం వల్ల శివుడికి మారేడు దళంతో అర్చన చేయటం ద్వారా కానీ మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఒక శిరస్సును ఒక మారేడు దళం పెట్టి చెంబుడు నీళ్లు ఆయన మీద పోస్తే చాలు, మీకు మంచి అనుకూలమైనటువంటి వస్తుంది. అలాగే ఏంటంటే ఈ కుటుంబ సౌఖ్యానికి కూడా ఏంటంటే మీరు ఎప్పుడూ కూడా అమ్మవారికి చక్కగా ఆరాధన చేయటం మీకు చాలా కలిసి వస్తుంది. అమ్మ అనుగ్రహం ఉంటే దాంపత్యంలో ఎటువంటి ఒడిదుడుకులు ఉండవు. కనుక ఏంటంటే ఈ చిన్న చిన్న విషయాలు రెమెడీస్ పాటించుకోండి. చక్కగా మీరెప్పుడూ కూడా శ్రీమాత్రే నమః అనుకోవటం వల్ల కూడా అమ్మ అనుగ్రహం సంపూర్ణంగా వస్తుంది. కాబట్టి ఈ చిన్న చిన్న రెమెడీస్ తప్పితే మీకు ఎటువంటి పరిష్కారాలు ఇంతకు మించి అవసరం లేదు. మీకు మంచి విజయాన్ని ఇస్తుంది. కన్యారాశి వాళ్ళకి కన్యారూపంలో ఉన్న అమ్మే మీకు అవసరం కాబట్టి బాలా మంత్రం కూడా చేసుకున్నా చాలా మంచిది. కాబట్టి మీ అందరికీ ఈ మాసం మంచి ఉధృతిలోకి అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.